Super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన guntur kaaram movie ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో movie team back to back అప్డేట్స్తో సినిమాపై ఆడియన్స్లో విపరీతమైన అంచనాలను పెంచేసింది. ముఖ్యంగా మహేష్ ఫ్యాన్స్ అయితే గుంటూరు కారంలో వింటేజ్ మహేష్ని చూసేందుకు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, సాంగ్స్ ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందనను అందుకున్నాయి. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ సినిమాలో మహేష్ ఊర మాస్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ ఆడియన్స్ నుండి అనూహ్య స్పందనను అందుకుంది. జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ గా ఈ సినిమాని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు. ఇక తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. guntur kaaram సినిమాకి సెన్సార్ యూనిట్ యూబైఎస్ సర్టిఫికెట్ జారీ చేయగా తాజాగా సినిమాకి సెన్సార్ యూనిట్ ఎలాంటి కట్స్ చెప్పలేదట. దాదాపు నూట యాభై తొమ్మిది నిమిషాల రన్ టైమ్ తో థియేటర్స్ లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాకి సెన్సార్ బోర్డ్ ఒక్క కట్ కూడా చెప్పలేదని సమాచారం. కాకపోతే సినిమాలో ఓ రెండు సన్నివేశాల్లో వచ్చే డైలాగ్స్ ని మ్యూట్ చేసినట్లు తెలుస్తుంది. దాని ప్రకారం జీరో కట్స్ తో guntur kaaram థియేటర్స్ లో సందడి చేయబోతుంది. కాగా guntur kaaram total run time రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. అందులో ఫస్ట్ హాఫ్ ఎనభై ఐదు నిమిషాలు, సెకండ్ హాఫ్ డెబ్బై నాలుగు నిమిషాల నిడివితో ఉంటుందని చెబుతున్నారు. అంటే సెకండ్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ పెద్దదిగా ఉంటుందని తెలుస్తుంది. మరోవైపు guntur Kaaram pre release function గుంటూరులో జరిగింది. మొదట ఈ ఫంక్షన్ హైదరాబాద్ సిటీలో చేయాలని ప్లాన్ చేశారు. కానీ ల్యాండ్ ఆర్డర్ సమస్య కారణంగా చిత్ర బృందం ఎంపిక చేసుకున్న చోట పోలీసులు అనుమతి నిరాకరించారు.